Hi everyone, 2026-2027 ఈ విద్యా సంవత్సరం సంబంధించి ఇండియాలో ఉన్నటువంటి 33 ఓల్డ్ sainik స్కూల్స్ అలాగే 69 న్యూ sainik స్కూల్స్ లో 6వ తరగతి ప్రవేశానికి అలాగే 9వ తరగతి ప్రవేశానికి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది sainik school నుండి రిలీజ్ అయిన అఫీషియల్ నోటిఫికేషన్. సో ఇప్పుడు మనం ఈ నోటిఫికేషన్ సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వన్ ఇక్కడ చూడండి, important information and dates at glance. So firstly మనం ఏం చేద్దామంటే ఇంపార్టెంట్ డేట్స్ గురించి మాట్లాడుకుందాం. So first point, online submission of application. Yes, మీ పిల్లలకు సంబంధించి sainik school సంబంధించి 6th class కానీ 9th class కానీ మీరు అప్లై చేయాలంటే సో ఏ డేట్ నుంచి అప్లై చేసుకోవచ్చు అంటే చూడండి, 10/10/2025 అంటే 3 డేస్ బ్యాక్ మనకి అప్లికేషన్ స్టార్ట్ అయింది. సో మనకి 10/10/2025 నుంచి స్టార్ట్ అయింది. అలాగే అప్లై చేయడానికి చివరి తేదీ అంటే లాస్ట్ డేట్ వచ్చి మనకి ఇక్కడ చూడండి 30/10/2025 ఈవినింగ్ 5 o'clock. So ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. సో లాస్ట్ డేట్ ఎప్పుడండి, మీ పిల్లలకు సంబంధించి 6th class application మీరు ఆన్లైన్ లో అప్లై చేయాలన్నా 9th class కి మీరు ఆన్లైన్ లో అప్లై చేయాలన్నా సరే లాస్ట్ డేట్ వచ్చి మనకి చివరి తేదీ వచ్చి మనకి 30/10/2025. Next, last date of successful transaction of fee. అలాగే మన పిల్లలకు సంబంధించి మన 6th class కానీ 9th class కానీ అప్లై చేసినప్పుడు మన ఫీజు కూడా పే చేయవలసి ఉంటుంది. ఆ ఫీజు పే చేయడానికి లాస్ట్ డేట్ వచ్చి మనకి 31/10/2025. సో అప్లికేషన్ కి లాస్ట్ డేట్ వచ్చి మనకి 30/10/2025, బట్ ఫీజు పే చేయడానికి లాస్ట్ డేట్ వచ్చి మనకి 31/10/2025. So up to 11:50 PM అంటే నైట్ 11:50 దాకా మన టైం ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఫీ పేబుల్ అంటే ఫీజు గురించి మాట్లాడుకుందాం. అప్లికేషన్ పెట్టేటప్పుడు మనం ఫీజు కూడా పే చేయాలి. ఇప్పుడు ఏ క్యాస్ట్ కి ఎంత ఫీజు ఉందో మాట్లాడుకుందాం. So first point, so general అంటే ఏంటి, జనరల్ క్యాస్ట్ కానీ ఓసీ కానీ. సో జనరల్ అన్న ఓసీ అన్న ఓపెన్ కేటగిరీ రెండు ఒకటి. సో జనరల్ కేటగిరీ కానీ wards of defence, so defence category సంబంధించిన ఎవరైనా ఉంటే వాళ్ళకి వచ్చి ఫీజు మనకి 850 రూపీస్ మనం ఆన్లైన్ లో పే చేయాలి. అది కూడా అప్లికేషన్ అప్లై చేసేటప్పుడే. నెక్స్ట్ షెడ్యూల్డ్ క్యాస్ట్ అంటే ఎస్సీ కానీ షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఎస్టీ కానీ. సో ఎస్సీకి ఎస్టీకి మనకి ఫీజు వచ్చి 700 రూపీస్. సో 700 రూపీస్ కూడా మనం అప్లికేషన్ పెట్టేటప్పుడు మాత్రమే ఆన్లైన్ లో పే చేయవలసి ఉంటుంది. Next, correction of details filled in application form on website only. So మనం మన పిల్లలకు సంబంధించి 6th class కి అప్లై చేస్తున్నప్పుడు కానీ 9th class కి అప్లై చేస్తున్నప్పుడు కానీ మనకి తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా మిస్టేక్స్ అంటే మన పిల్లలకి సంబంధించి స్టూడెంట్స్ సంబంధించి ఏవైనా డీటెయిల్స్ మనం రాంగ్ గా ఎంటర్ చేస్తే ఏవైతే రాంగ్ గా ఎంటర్ చేసామో ఆ రాంగ్ గా ఎంటర్ చేసిన డీటెయిల్స్ కూడా మనం కరెక్ట్ చేసుకోవచ్చు. సో దాన్ని మనం కరెక్షన్ విండో ప్రాసెస్ ఉపయోగించి చేసుకోవచ్చు. సో అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మనకి 2/11/2025 అంటే నవంబర్ 2 మనకి స్టార్ట్ అవుతుంది. అలాగే నవంబర్ 4 మనకి క్లోజ్ అవుతుంది. నేను మళ్ళీ చెప్తున్న కరెక్షన్ విండో అంటే ఏం లేదండి. సో ఇప్పుడు మనం స్టూడెంట్ కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ పెడతాం కదా, సో పెట్టేటప్పుడు ఏదైనా డీటెయిల్స్ అంటే నేమ్ కానీ వాట్ ఎవర్ ఏదైనా మనకి రాంగ్ గా ఎంటర్ చేస్తే ఆ రాంగ్ గా ఎంటర్ చేసిన దాన్ని కరెక్షన్ విండో ప్రాసెస్ ఉపయోగించి మనం కరెక్ట్ చేసుకోవచ్చు. సో ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే నవంబర్ 2 స్టార్ట్ అయ్యి నవంబర్ 4 క్లోజ్ అయిపోతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి.
Next point, downloading of admit cards. Yes, మన పిల్లలు అప్లికేషన్ పెట్టిన తర్వాత మన పిల్లలు ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్, రిటన్ ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. ఆ రిటన్ ఎగ్జామ్ సంబంధించి అడ్మిట్ కార్డ్స్ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఎప్పటి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే చూడండి, will be announced on NTA website. So వాళ్ళు మనకి డేట్ చెప్పలేదు, ఎప్పటి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అని డేట్ చెప్పలేదు. బట్ ఏమని చెప్తున్నారు, మేము త్వరలో మీకు తెలియపరుస్తాం, అనౌన్స్ చేస్తామని చెప్తున్నారు. Next date of examination, 6th class అలాగే 9th class, ఈ రెండు క్లాసుకు సంబంధించి written exam, entrance exam date వచ్చి మనకి ఎగ్జాక్ట్ డేట్ అయితే మెన్షన్ చేయలేదు. అంటే పర్టికులర్ గా పలానా డేట్ జరుగుద్ది అని మనం చెప్పలేదు. సింపుల్ గా వాళ్ళు ఏం చెప్తున్నారు, 6th class entrance exam కానీ 9th class entrance exam కానీ మనకి ఇవ్వండి in the month of January 2026. So January 2026 సంవత్సరం జనవరి నెలలో జరగచ్చు. సో నేను మళ్ళీ చెప్తున్నాను, మనకి ఎగ్జాక్ట్ డేట్ అయితే చెప్పలేదు. బట్ మోస్ట్లీ మనకి జనవరి ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ ఎగ్జామ్ ఉండొచ్చు, ఇది గుర్తుపెట్టుకోండి. బట్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, జనవరిలో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి మీ పిల్లలకు సంబంధించిన ప్రిపరేషన్ అనేది స్పీడప్ చేయండి. మనకి లాస్ట్ ఇయర్ గుర్తుందో లేదో కానీ తెలియదు కానీ లాస్ట్ ఇయర్ మనకి సైనిక్ ఎగ్జామ్ మనకి ఏప్రిల్లో జరిగింది. బట్ ఈ సంవత్సరం మనకి జనవరిలోనే పెట్టేస్తారు. ఎవ్రీ ఇయర్ కూడా జనవరి, బట్ లాస్ట్ ఇయర్ మాత్రం ఎందుకో కానీ ఏప్రిల్లో పెట్టారు. నెక్స్ట్ డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్, మీ పిల్లలు రాసే ఎగ్జామ్ అనేది ఎంతసేపు ఉంటుంది, డ్యూరేషన్ అంటే ఏంటి, ఎంతసేపు ఉంటుంది. సో 6th class అనుకోండి 150 మినిట్స్ అంటే 2 hours 30 minutes. Next 9th class అనుకోండి 180 మినిట్స్ అంటే 3 hours. Next timings of examination. So time అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎగ్జామ్ ఉంటుంది. సో 6th class అనుకోండి మధ్యాహ్నం 2ంటికి స్టార్ట్ అయ్యి సాయంత్రం 4:30 వరకు ఉంటుంది. అదే 9th class అనుకోండి, సో ఇది కూడా మనకి ఆఫ్టర్నూన్ 2 o'clock start అయ్యి ఈవినింగ్ 5 వరకు ఉంటుంది. వాళ్ళు అదే చెప్పారు, 6th class అయితే 2.5 hours exam duration, 9th class అయితే మనకి 3 hours exam duration. Next exam center as indicated in the admit card. Yes, మీ పిల్లలకు సంబంధించి అడ్మిట్ కార్డ్ మీద ఎగ్జామ్ సెంటర్ ఉంటుంది. సో మీరు ఏదైతే మనకి కొన్ని ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మనకి కొన్ని లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ లో మీరు ఏదైతే సెలెక్ట్ చేస్తారో అదే ఎగ్జామ్ సెంటర్ మీకు వస్తుంది, ఆ సిటీ వస్తుంది అనమాట. నెక్స్ట్ వెబ్సైట్స్, నేను మీకు ఆల్రెడీ చెప్పాను, మీ పిల్లలకు సంబంధించి సైనిక్ స్కూల్స్ లో 6th class కి అప్లై చేయాలన్నా 9th class కి అప్లై చేయాలన్నా సరే ఆన్లైన్ లో మాత్రం అప్లై చేయాలి. సో ఆన్లైన్ లో అప్లై చేయడానికి కావాల్సిన వెబ్సైట్స్ వచ్చి మనకి చూడండి. సో ఫస్ట్ వెబ్సైట్ అయినా పర్వాలేదు, లేదు అంటే కింద కనబడుతున్న ఇంకో వెబ్సైట్ ఉంది కదా. సో ఈ రెండు వెబ్సైట్లు మీరు ఏ వెబ్సైట్ అయినా యూస్ చేసి మీ పిల్లలకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయొచ్చు. Next one declaration of results. So మన పిల్లలు రిటన్ ఎగ్జామ్ రాసేసిన తర్వాత రిజల్ట్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే చూడండి, will be declared within 6 weeks of after exam. So exam జరిగిన 6 వారాల తర్వాత మన పిల్లలకు సంబంధించిన 6th class కానీ 9th class కానీ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ వస్తుంది. Next candidates can apply AISSEE 2026. Yes, ఈ పాయింట్ ఏం చెప్తున్నారంటే మీ పిల్లలకు సంబంధించిన అప్లికేషన్ అనేది ఓన్లీ ఆన్లైన్ లో మాత్రం అప్లై చేయాలి. అలాగే ఆన్లైన్ లో అప్లై చేయడానికి కావాల్సిన వెబ్సైట్ వచ్చి మనకి ఇది కనబడుతుంది కదా, https:/exams.nta.nic.in/sainikschools Schools society ఈ వెబ్సైట్కి వెళ్ళి మీ పిల్లలకు సంబంధించి అప్లికేషన్ అయితే ఆన్లైన్ లో ఫిల్ చేయాలి. నెక్స్ట్ ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను ఇందాక నుంచి ఒకే పాయింట్ చెప్తాను. ఏమని చెప్తున్నాను? మీ పిల్లలకు సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్ లో అప్లై చేయాలి. అలాగే ఆన్లైన్ లో అప్లై చేసేటప్పుడు మనం కొన్ని డాక్యుమెంట్స్ అనేవి మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు నేను ఏవైతే డాక్యుమెంట్స్ చెప్తానో ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు బిఫోర్ అంటే అప్లై చేయడానికన్నా బిఫోర్ మీరు రెడీగా ఉంచుకొని అప్పుడు అప్లై చేయండి. సో ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలంటే first document scanned images of candidate photograph. Student కి సంబంధించి ఫోటోగ్రాఫ్ కావాలి. నెక్స్ట్ స్టూడెంట్ కి సంబంధించిన సిగ్నేచర్ కావాలి. నెక్స్ట్ స్టూడెంట్ కి సంబంధించి లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ కావాలి. సో ఏబిసి ఈ మూడు సర్టిఫికేట్స్ నేను ఏవైతే చెప్పానో ఈ మూడు సర్టిఫికేట్స్ కూడా ఏంటివి? Student photograph, student signature, student left hand thumb impression. ఈ మూడు కాపీస్ కూడా మనకి జేపీజీ ఫార్మేట్ లో ఉండాలి. సైజెస్ వచ్చి మనకి 10 KB నుంచి 200 కిలో బైట్స్ మధ్యలో ఉండొచ్చు. నెక్స్ట్ ఈ మూడు సర్టిఫికేట్స్ కాకుండా ఇంకే డాక్యుమెంట్స్ కావాలంటే date of birth certificate, student కి సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలి. నెక్స్ట్ డొమిసియల్ సర్టిఫికేట్ అంటే రెసిడెన్స్ సర్టిఫికేట్. చాలా మంది అడుగుతారు, సార్ డొమిసియల్ సర్టిఫికేట్ అంటే ఏంటి సార్? సో డొమిసియల్ సర్టిఫికేట్ అన్న రెసిడెన్స్ సర్టిఫికేట్ అన్న both are same. Next caste certificate, caste certificate అన్న కమ్యూనిటీ సర్టిఫికేట్ అన్న కేటగిరీ సర్టిఫికేట్ మూడు. అంటే మీ యొక్క పిల్లలు అనేవారు ఏ కేటగిరీ సంబంధించిన వాళ్ళు, ఏ క్యాస్ట్ కి సంబంధించిన వాళ్ళు, సో అది సూచించేది మన caste certificate. Next certificate of service. So మీలో ఎవరైనా సరే డిఫెన్స్ కేటగిరీలో వర్క్ చేస్తే ఆ సర్వీస్ సంబంధించిన సర్టిఫికేట్ కావాలి. సో ఇప్పుడు ఏదైతే చెప్పానో date of birth certificate, domicile certificate, caste certificate, certificate of service, ఇది అందరికీ కాదు. సర్టిఫికేట్ ఆఫ్ సర్వీస్ అనేది అందరికీ కాదు. ఎవరైనా ఒకవేళ డిఫెన్స్ కేటగిరీలో అంటే ఆర్మ్డ్ ఫోర్సెస్, ఆర్మీ కానీ నేవీ కానీ ఎయిర్ ఫోర్స్ ఇలాంటి వాటిలో వర్క్ చేస్తే వాళ్ళు మాత్రమే ఈ సర్వీస్ ఆఫ్ సర్టిఫికేట్ అనేది ప్రొడ్యూస్ చేయవలసి ఉంటుంది. సో ఈ ఫోర్ సర్టిఫికేట్స్ కూడా మనకి పీడిఎఫ్ ఫార్మేట్ లో కావాలి. ఇదిగోండి, the certificates as detailed above, ఈ పైన ఏవైతే నాలుగు సర్టిఫికేట్లు చెప్పామో అవి మనకి పీడిఎఫ్ కనబడుతుంది, పీడిఎఫ్ ఫార్మేట్ లో కావాలి. అండ్ సైజ్ వచ్చి మనకి 50 KB నుంచి 300 KB మధ్యలో ఉండాలి. Next point, only important points మాత్రం డిస్కస్ చేస్తాను ఓన్లీ. నెక్స్ట్ ఇది ఏంటిది? ఎస్, సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకి ఇండియా మొత్తం మీద 33 ఓల్డ్ sainik స్కూల్స్ ఉన్నాయని చెప్తున్నారు. నెక్స్ట్ మనకి 69 న్యూ sainik స్కూల్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఇదంతా కూడా అక్కర్లేదు, అవసరం లేదు ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా. Yes, class 6 and class 9 of the 33 existing Sainik schools. Class 6 అంటే వీళ్ళు ఏం చెప్తారంటే 33 ఏవైతే ఓల్డ్ sainik స్కూల్స్ ఉన్నాయో ఓల్డ్ sainik స్కూల్స్ అన్ని కూడా బెస్ట్ sainik స్కూల్స్, ఓకేనా? సో ఏవైతే 33 ఓల్డ్ sainik స్కూల్స్ ఉన్నాయి, ఓల్డ్ sainik స్కూల్స్ కి 6th class 9th class ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. Coming to the 69 new Sainik schools. So 69 new Sainik schools కి వచ్చి 6th class వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. But only 19 new Sainik schools కి 9th class వాళ్ళు మాత్రం అప్లై చేయాలి.
నెక్స్ట్ ఇది ఆల్రెడీ ఇందాక మనం చూసింది ఏంటి, డేట్ ఆఫ్ aissee. సో మనకి ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే మీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తాను. Sainik school 6th class entrance exam, 9th class entrance exam మనకి ఇన్ the month of జనవరిలో ఉంటుంది 2026. డేట్ అయితే చెప్పలేదు. నెక్స్ట్ డ్యూరేషన్ వచ్చి మనకి 6th class యొక్క ఎగ్జామ్ వచ్చి 2 to 4:30 మధ్యాహ్నం, 9th class కి వచ్చి 2 to 5 PM. Next official website, మీరు మీ పిల్లలకి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ పెట్టాలంటే సో ఇక్కడ ఏదైతే వెబ్సైట్ కనబడుతుందో ఈ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేయాలి. నెక్స్ట్ పాయింట్, సో ఇది కూడా మనం ఆల్రెడీ చూస్తాం. షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే ఎగ్జామ్ ఎప్పుడెప్పుడు జరగబోతుంది ఆల్రెడీ ఇందా చూస్తే మళ్ళీ ఇంకోసారి చెప్తాను. సో మీ పిల్లలకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేయాలంటే మాత్రం అప్లై చేయడానికి చివరి తేదీ లాస్ట్ డేట్ వచ్చి మనకి 30/10/2025 evening 5 o'clock. Next fee pay చేయడానికి లాస్ట్ డేట్ వచ్చి మనకి 31/10/2025. కరెక్షన్, మీ డీటెయిల్స్ ఏమైనా రాంగ్ ఎంటర్, స్టూడెంట్ కి సంబంధించి డీటెయిల్స్ ఏమైనా రాంగ్ ఎంటర్ చేస్తే మనం కరెక్షన్ విండో అనే ప్రాసెస్ ఉపయోగించి మళ్ళీ అవన్నీ కూడా కరెక్ట్ చేసుకోవచ్చు. సో అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, నవంబర్ 2 స్టార్ట్ అయ్యి నవంబర్ 4th close అయిపోతుంది. నెక్స్ట్ అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, will be announced. So మేము అనౌన్స్ చేస్తాం ఏ రోజు నుంచి అప్లై, ఏ రోజు నుంచి అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పి మేము అనౌన్స్ చేస్తామని చెప్తున్నారు. నెక్స్ట్ డేట్ ఆఫ్ ఎగ్జామ్ కూడా ఎగ్జాక్ట్ డేట్ చెప్పలేదు, in the month of January simple గా చెప్పేశారు. Next duration of examination 6th class సంబంధించి మనకు 150 మినిట్స్ అంటే 2 o'clock నుంచి 4:30 వరకు. నెక్స్ట్ 9th class సంబంధించి డ్యూరేషన్ వచ్చి మనకు 180 minutes, that means 3 hours. So 2 start అయ్యి 5 క్లోజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది ఇంపార్టెంట్, ఇప్పుడు చెప్పే పాయింట్స్ అన్ని కూడా చాలా చాలా ఇంపార్టెంట్. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే మీ పిల్లలు రాసే 6th class entrance exam కానీ 9th class entrance exam కానీ మనకి ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, అలాగే మనకి pen format, paper format, next multiple choice ఉంటాయా లేకపోతే ఏ చాయిస్ ఉంటాయి, ఈ పాయింట్స్ అన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. First one, mode of examination. మీ పిల్లలకు సంబంధించి 6th class entrance exam కానీ 9th class entrance exam కానీ మనకు OMR based exam. So OMR based అంటే ఏంటి, ఎవ్రీ క్వశ్చన్ పక్కన మనకి 4 ఆప్షన్స్ ఉంటాయి, ABCD. So options లో ఏదో ఒక ఆప్షన్ మనం బబ్లింగ్ చేయవలసి ఉంటుంది. Next type of questions, multiple choice question. Multiple choice question అంటే ఎవ్రీ క్వశ్చన్ కింద కూడా మనకి 4 ఆప్షన్స్ ఉంటాయి, ABCD. So ఆ 4 ఆప్షన్స్ లో ఏదో ఒక ఆప్షన్ మనం చూస్ చేసుకోవాలి, ఏదో ఒకటి కాదు కరెక్ట్ అయిన ఆన్సర్ చూస్ చేసుకోవాలి. నెక్స్ట్ 6th class కి వచ్చి మనకి ఎంట్రన్స్ ఎగ్జామ్ లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అంటే లాంగ్వేజ్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది, జీకే ఉంటుంది. సో లాంగ్వేజ్ అంటే మీరు మీ పిల్లలకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ పెట్టేటప్పుడు ఒకవేళ మీరు medium of question paper Telugu అని పెడితే తెలుగులో క్వశ్చన్స్ తెలుగులో గ్రామర్ అడుగుతారు, ఒకవేళ ఇంగ్లీష్ అని పెడితే ఇంగ్లీష్ లో క్వశ్చన్స్ ఇంగ్లీష్ లో గ్రామర్ అడుగుతారు. సో దానికి వచ్చి మనకు 25 క్వశ్చన్స్ వస్తుంది. ఈచ్ క్వశ్చన్ కి వచ్చి 2 మార్క్స్, అంటే ఒక కరెక్ట్ క్వశ్చన్ పెడితే మనకు 2 మార్క్స్ పడతాయి. So 25 into 2 50 marks. Mathematics, so total గా క్వశ్చన్ పేపర్ లో 50 మ్యాథ్స్ క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే ఈచ్ క్వశ్చన్ ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 3 marks. So 50 into 3 150. So ఇక్కడ ఈ పాయింట్ అనేది మీరు మైండ్ లో పెట్టుకోండి, ఎందుకంటే మీ పిల్లలకు సంబంధించి sainik school లో సీట్ రావాలన్నా వెదర్ అది 6th class అయినా 9th class అయినా సరే మ్యాథ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఎందుకు అంటే లాంగ్వేజ్ నుంచి 25 questions, each question 2 marks. Intelligence అంటే రీజనింగ్, సో రీజనింగ్ గురించి కూడా 25 క్వశ్చన్స్ ఉంటాయి, each question carries 2 marks. GK general knowledge నుంచి కూడా మనకి 25 క్వశ్చన్స్ అడుగుతారు, each question carries 2 marks. So ఇవన్నీ కూడా మనకి టోటల్ వచ్చి 50 marks, 50 marks, 50 marks. But mathematics వరకు వచ్చి మనకి 150 మార్క్స్. చూడండి, ఈ మూడు సబ్జెక్టులు కలిపితే 150 మార్క్స్. ఒక మ్యాథ్స్ ఒకటి మీరు కంప్లీట్ స్కోర్ చేస్తే 150 వస్తుంది. సో మ్యాథ్స్ లో ఎవరైతే ఎక్కువ స్కోర్ చేస్తారో కంపల్సరీ సీట్ వస్తుంది, గుర్తుపెట్టుకుని మ్యాథ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో టోటల్ గా 125 క్వశ్చన్స్ అనేవి మీకు పిల్లలకి ఇచ్చే క్వశ్చన్ బుక్లెట్లు ఉంటాయి. సో 125 క్వశ్చన్స్ వచ్చి 300 ఉంటాయి. అలాగే ఇంకో పాయింట్ చెప్పేసాను, మీ పిల్లలకి కనుక రౌండ్ 1 లో sainik school సీట్ రావాలంటే సో ఫస్ట్ రౌండ్ లో మీ పిల్లలకి మార్క్స్ అని మినిమం లో 260 అబవ్ రావాలి, 260 కానీ 260 కానీ అబవ్ రావాలి, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ రౌండ్ లో సీట్ రావాలంటే మాత్రం 300 260 కన్నా పై మార్కులు రావాలి. నెక్స్ట్ 9th class చూద్దాం. సో 9th class వచ్చి కూడా మనకి మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ అంటే రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, సో జనరల్ సైన్స్ ఉంటుంది, సోషల్ సైన్స్ ఉంటుంది. సో ఈ మార్క్స్ అన్ని కూడా 9th class లో చూసుకోండి, మళ్ళీ రిపీట్ చేయట్లేదు, ఇది టైం వేస్ట్ కాబట్టి. బట్ ఒకటి 9th class కి వచ్చి టోటల్ 150 క్వశ్చన్స్ ఉంటాయి. మీ పిల్లలకి ఇచ్చే క్వశ్చన్ బుక్లెట్ లో 150 క్వశ్చన్స్ వచ్చి మనకి 400, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా చూడండి, మ్యాథ్స్ 50 క్వశ్చన్స్ అయితే ఒక్కొక్క question 4 marks, 200 marks. 200 marks only వచ్చి మన మ్యాథమెటిక్స్, మిగతావన్నీ కలిపి 200. సో 6th class గా 9th class students ఏం చేస్తారంటే మ్యాథ్స్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేయండి, ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. ఈ పాయింట్ చాలా చాలా important. There is no negative marks. So మీ పిల్లలకు రాసే 6th class గా 9th class entrance exam negative marks ఉండవు. సో మీకు అర్థమయ్యేలా చెప్తాను, నెగిటివ్ మార్క్స్ అంటే ఏమి లేదు. So at the end exam end అయ్యే లోపు మీ పిల్లలు ఏం చేయాలంటే ఎన్ని క్వశ్చన్స్, 6th class లో అయితే 124 125 క్వశ్చన్స్ ఉంటాయి కదా, 9th class కి అయితే 150 క్వశ్చన్స్ ఉంటాయి కదా. సో ఎగ్జామ్ అయ్యే లోపు అన్ని క్వశ్చన్స్ కూడా టోటల్ క్వశ్చన్స్ కూడా బబులింగ్ చేసే బయటికి రావాలి. ఒక్కో క్వశ్చన్ కూడా మీరు సార్ నాకు ఆ క్వశ్చన్ కి ఆన్సర్ రాదు సార్, తెలియదు సార్ అని చెప్పి వదిలిపెట్టకూడదు. మీకు క్వశ్చన్ కి ఆన్సర్ తెలిసినా తెలియకపోయినా ఏదో ఒక ఆన్సర్ మీద బబ్లింగ్ చేసి రావాలి. సో దాని మీనింగ్ అది నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి సరిపోతుంది మీకు. Next medium of examination, మీ పిల్లలు ఏదైతే ఎగ్జామ్ రాస్తారో ఆ ఎగ్జామ్ సంబంధించి క్వశ్చన్ పేపర్ అనేది తెలుగులో కావాలా, ఇంగ్లీష్ లో కావాలా, హిందీలో కావాలా, సో అది మనం డిసైడ్ చేసుకుంటాం. ఇక్కడ చూడండి, medium of examination first 9th class కి వచ్చి క్వశ్చన్ పేపర్ అనేది ఓన్లీ ఇంగ్లీష్ లో మాత్రమే ఉంటుంది. సార్ మేము హిందీలో పెట్టాలనుకుంటున్నాం, మేము తెలుగులో పెట్టాలనుకుంటున్నాం, ఆ ఛాన్సే ఉండదు. 9th class కి వచ్చి ఓన్లీ ఇంగ్లీష్ లో మాత్రమే మీరు పెట్టుకోవాలి, ఇంగ్లీష్ లో మాత్రమే ప్రతి క్వశ్చన్ కూడా ఉంటుంది. But coming to the 6th class, 6th class సంబంధించి క్వశ్చన్ పేపర్ అనేది మనకి చూడండి ఇక్కడ రీజనల్ లాంగ్వేజెస్ ఉన్నాయి. ఇంగ్లీష్ లో పెట్టుకోవచ్చు, మరాఠీ, ఒడియా, బెంగాలీ, తమిళ్, పంజాబీ, అస్సాం, హిందీ, గుజరాతీ, తెలుగు. ఇదిగోండి తెలుగులో కూడా ఉంది, కన్నడ, ఉర్దూ, మలయాళం. ఇక్కడ కనబడుతున్న I think 3, 6 so 13 languages ఎన్నో ఉంటాయి. ఈ 13 లాంగ్వేజ్ లో ఏ లాంగ్వేజ్ మీరు చూస్ చేసుకోవచ్చు, తెలుగు కూడా పెట్టుకోవచ్చు. సో తెలుగులో పెట్టుకుంటే మీ పిల్లలకు సంబంధించిన ప్రతి క్వశ్చన్ కూడా తెలుగులో మాత్రమే కనబడుతుంది. సార్ మరి English grammar sir, yes English grammar కూడా మనకి తెలుగు సంబంధించి గ్రామర్ అయితే ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. సో మీరు ఎవరైనా తెలుగు మీడియం స్టూడెంట్స్ ఉంటే మాత్రం హ్యాపీగా తెలుగు పెట్టేసుకోండి.
ఇక్కడ చూడండి, candidates opting for regional language would be provide exam booklet in the language opted by the candidate in their application form అని. ఇది ఏం చెప్తున్నారంటే, ఒకవేళ మీరు తెలుగులో కనుక పెట్టుకుంటే, క్వశ్చన్ పేపర్ మాకు తెలుగులో కావాలని చెప్పి పెట్టుకుంటే, సో మీకు ఆ రోజు క్వశ్చన్ బుక్ లో అయితే ప్రతి క్వశ్చన్ కూడా మనకి తెలుగులోనూ కనబడుతుంది, ఇంగ్లీష్ లో కూడా కనబడుతుంది, గుర్తుపెట్టుకోండి. బట్ లాంగ్వేజ్ మాత్రం ఓన్లీ తెలుగులో మాత్రం ఇస్తారు. రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్ని కూడా తెలుగు అని ఇంగ్లీష్ ఇస్తారు. లాంగ్వేజ్ మాత్రం తెలుగులో మాత్రమే, తెలుగు గ్రామర్, తెలుగు పాసేజ్ ఇలాంటి క్వశ్చన్ అడుగుతారు. నెక్స్ట్ ఓన్లీ ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే. Yes, eligibility to appear in Sainik school కి అప్లై చేయాలంటే మీ పిల్లలకు ఉండవలసిన ఎలిజిబిలిటీ ఏంటి, అర్హతలు ఏంటి, ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ఫస్ట్ 6th class apply చేయాలంటే మీ పిల్లలకు సంబంధించి ఏజ్ అనేది ఎలా ఉండాలంటే, వయసు అనేది ఎలా ఉండాలంటే 10 నుంచి 12 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇంకా ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ఇక్కడ చూడండి, మీకు 2 డేట్స్ కనబడుతున్నాయి, 1 April 1, 2014 and March 31, 2016. ఇక్కడ 2 డేట్స్ కనబడుతున్నాయి కదా. మీ పిల్లలకు సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఈ రెండు డేట్స్ మధ్యలో మాత్రమే ఉండాలి. లేదు అంటారా, ఎగ్జాక్ట్ గా ఈ డేట్ ఉన్నా పర్వాలేదు, లేదు ఎగ్జాక్ట్ గా ఈ డేట్ ఉన్నా పర్వాలేదు, ఎలిజిబిలిటీ ఉంటుంది. Next, admission for girls is open for class 6. So మనకి sainik school కి సంబంధించి గర్ల్స్ కూడా, అమ్మాయిలు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే అమ్మాయిలకు సంబంధించి ఏజ్ కూడా అబ్బాయిలకి ఏదైతే మనం ఏజ్ చెప్పామో అదే ఏజ్ ఉండాలి. నెక్స్ట్ నైన్త్ క్లాస్ సంబంధించి అప్లై చేయాలంటే స్టూడెంట్ సంబంధించిన ఏజ్ అనేది ఎలా ఉండాలంటే ఇక్కడ 13, 15. సో 13 నుండి 15 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇంకా ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ఇక్కడ 2 డేట్స్ కనబడుతున్నాయి కదా, April 1, 2011 and March 31, 2030. ఇక్కడ 2 డేట్స్ కనబడుతున్నాయి. ఈ 2 డేట్స్ మధ్యలో మీ పిల్లలకు సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. లేదు అంటారా, ఎగ్జాక్ట్ గా ఈ డేట్ ఉన్నా పర్వాలేదు, లేదు అంటే ఈ డేట్ ఉన్నా పర్వాలేదు. Next admission for girls is open. 9th class కూడా అమ్మాయిలు ఎవరైనా గర్ల్స్ అంటే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ 9th class apply చేయాలంటే ఏ క్లాస్ చదువుతూ ఉండాలి? ఇక్కడ చూడండి, నోటిఫికేషన్ మనకు మెన్షన్ చేయలేదు. ఫస్ట్ ఈ పాయింట్ దగ్గర రండి. 6th class apply చేయాలంటే ఏజ్ ఎంత ఉండాలో చెప్పారు కదా. అలాగే ఏ క్లాస్ చదువుతూ ఉండాలంటే ఈ సంవత్సరం ఎవరైతే 5th class చదువుతూ, జాగ్రత్త ఉండి, sainik school 6th class apply చేయాలంటే మన పిల్లలు ఈ సంవత్సరం రైట్ now ఈ సంవత్సరం ఏ క్లాస్ ఏ తరగతి చదువుతూ ఉండాలంటే ఈ సంవత్సరం ఎవరైతే 5th class చదువుతూ ఉన్నారో, 5th class running లో ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే వాళ్ళు కాకుండా ఈ సంవత్సరం ఎవరైతే 6th class running లో ఉన్నారో, 6th class చదువుతున్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ అదే 9th class కనుక్కోండి, ఇక్కడ చూడండి, he should have passed class 8th. So 8th class అనేవారు కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ సంవత్సరం ఎవరైతే 8th class running లో ఉన్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఓన్లీ ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రం డిస్కస్ చేస్తాను, ఎందుకంటే 84 పేజెస్ ఉంటాయి. 84 పేజెస్ ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టం కదా, అది ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు బోర్ కొడుతుంది. Next reservation criteria for existing 33 Sainik schools.
33 ఓల్డ్ sainik schools ఉన్నాయని చెప్పాను కదా. ఈ 33 old Sainik school, each Sainik school reservation అనేది అంటే ఏ క్యాస్ట్ కి ఎన్ని సీట్లు ఉంటాయో ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. సో టోటల్ గా 100% సీట్స్ ఉంటాయి. ప్రతి స్కూల్లో కూడా ఉన్న సీట్లు మనం 100% అనుకుంటే 100% లో 67%, 67% సీట్లు ఏం చేస్తారంటే ఆ స్టేట్ వాళ్ళకి, అంటే లోకల్ వాళ్ళకి ఇచ్చేస్తారు. టోటల్ 100% సీట్లు 67 వరకు అండి. సో ఏ స్టేట్ లో అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో sainik school ఉంది, ఓకేనా, ఏది కలికిరి ఉంది, కోరుకొండ ఉంది. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉంటారో, లోకల్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి సైనిక్ స్కూల్లో ఉన్న సీట్లు, అలాగే కలికిరి స్కూల్లో ఉన్న సీట్లు, sainik school కోరుకొండ అలాగే కలికిరిలో ఉన్న సీట్లు 67% సీట్లు వాళ్ళకి ఇచ్చేస్తారు. రిమైనింగ్ 33 వచ్చి నాన్ లోకల్ అంటే వేరే స్టేట్ వాళ్ళు అప్లై చేస్తారు కదా, వాళ్ళకి ఇస్తారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఉన్న 100 సీట్లు జాగ్రత్త, ఉన్న 100 సీట్లలో 67 సీట్లు ఏమో లోకల్ స్టేట్ వాళ్ళకి ఇస్తారు, 33 వచ్చి అదర్ స్టేట్ వాళ్ళకి ఇస్తారు. ప్రతి స్కూల్లో కూడా ఇదే జరుగుద్ది. అయితే మళ్ళీ ఆ ఏవైతే సీట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారో ఆ సీట్స్ మళ్ళీ ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తారంటే లోకల్ వాళ్ళకి 15% సీట్లు వచ్చేమో ఎస్సీ వాళ్ళకి, అని మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోరుకొండ sainik school తీసుకుందాం. కోరుకొండ సైనిక్ స్కూల్లో ఒక 100 సీట్లు ఉన్నాయనుకుందాం. ఆ 100 సీట్లు 67 వచ్చి మనకి ఏపీ వాళ్ళకి ఇచ్చేస్తారు, రిమైనింగ్ 33 వచ్చి వేరే స్టేట్ వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు ఏవైతే 67 సీట్లు లోకల్ వాళ్ళకి ఇచ్చారో ఆ 67 సీట్లు కూడా ఎలా డివైడ్ చేస్తారంటే ఆ 67 సీట్లు ఒక 15% సీట్లు వచ్చి 15% సీట్లు వచ్చి ఎస్సీ వాళ్ళకి ఇస్తారు. మళ్ళీ 67 సీట్లో 7.5% సీట్లు వచ్చి ఎస్టీ వాళ్ళకి ఇస్తారు. మళ్ళీ 67 సీట్లలో 27% సీట్లు వచ్చి మనకి ఓబీసీ వాళ్ళకి ఇస్తారు. నెక్స్ట్ ఇంకా రిమైనింగ్ ఏవైతే 14.50 సీట్స్ ఉన్నాయో, నెక్స్ట్ చూడండి, out of the balance 50.50 seats home అని ఇక్కడ ఏం చెప్తారంటే ఏవైతే హోమ్ స్టేట్ కి ఏ విధంగా సీట్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేశారో అలాగే అదర్ స్టేట్ లో ఏవైతే అదర్ స్టేట్ వాళ్ళకి ఏవైతే కేటాయించారో 33% సీట్లు వాళ్ళకి కూడా సేమ్ 15% తీస్తారు, 7.5% ఇస్తారు, 25% ఇస్తారు. సో ఇవంతా మీకు కన్ఫ్యూజన్ గా ఉంటే లాస్ట్ లో మీకు సీట్ మ్యాట్రిక్స్ ఉంది, ఏ స్కూల్లో ఏ క్యాస్ట్ కి ఎన్ని ఉన్నాయో అవి చెప్తాను. ఒకవేళ ఇప్పుడు నేను చెప్పింది కన్ఫ్యూజన్ గా ఉంటే కొంచెం ఓపిక పట్టండి, మీకు తర్వాత తెలుస్తుంది. నెక్స్ట్ సో ఇదిగోండి distribution of seats girls. Girls కి సంబంధించి సీట్స్ అనేవి చాలా అంటే చాలా తక్కువ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఈచ్ స్కూల్లో గర్ల్ కి సంబంధించి ఒక్కొక్క క్యాస్ట్ కి ఒక్కొక్క సీట్ మాత్రమే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి, గర్ల్స్ కి సీట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. మీకు అర్థమైన చెప్పాలంటే ప్రతి స్కూల్లో కూడా మీ అమ్మాయికి సంబంధించి క్యాస్ట్ కి ఒకే ఒక సీట్ ఉంటుంది, ఒకటో రెండో ఉంటుంది అంతే, అంతమించి ఎక్కువ ఉండవు. ఇంకేం ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయా చూద్దాం. ఓన్లీ ఇంపార్టెంట్ పాయింట్స్ డిస్కస్ చేసుకుందాం.
ఇదిగోండి list of Sainik schools. So మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఓల్డ్ sainik schools వచ్చి ఒక 3 ఉన్నాయి అనుకున్నాం కదా. సో ఆ 3లో కూడా మనకి ఉపయోగపడేవి ఏంటి? ఆంధ్రప్రదేశ్. సో ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఇదిగోండి, ఆంధ్రప్రదేశ్ సంబంధించి sainik school కోరుకోని అంటే విజయనగరం జిల్లాలో ఉంది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ sainik school కలికిరి చిత్తూరు జిల్లాలో ఉంది. సో ఆ స్కూల్స్ సంబంధించి వెబ్సైట్స్ ఇవి. ఈ వెబ్సైట్స్ మీరు గుర్తుపెట్టుకోకర్లేదు, జస్ట్ ఊరినే చెప్తున్నాను. నెక్స్ట్ ఇదిగోండి, అలాగే మీకు ఏం చెప్పాను, 69 న్యూ sainik schools కూడా ఉన్నాయని చెప్పాను కదా. సో ఇప్పుడు ఆ 69 న్యూ sainik schools ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. సో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ లో అదాని వరల్డ్ స్కూల్ ఒకటి ఉంది. ఆంధ్రప్రదేశ్ లో అదాని వరల్డ్ sainik school ఉంది. నెక్స్ట్ ఇంకెక్కడ ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్ లో నేతాజీ sainik school విజయవాడలో ఉంది ఇది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ లో ఇంకో స్కూల్ ఉంది, వెరిటాస్ sainik school, ఇది తిరుపతిలో ఉంది. 3 స్కూల్స్ అని. సో మనకి ఏపీకి సంబంధించి 3 న్యూ sainik schools ఉన్నాయి, 2 ఓల్డ్ sainik school, టోటల్ గా 5 sainik schools ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తాను, ఓల్డ్ sainik schools అనేది the best schools, అవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీ పిల్లలు 6th class entrance exam సంబంధించి సిలబస్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. సో మ్యాథ్స్ సంబంధించి టాపిక్స్ అన్ని ఉంటాయి, నేను రిపీట్ చేయట్లేదు, మీరు ఒకసారి చూసుకోండి. మీరు ఒకవేళ టాపిక్స్ అని చూడాలనుకుంటే వీడియోని పాజ్ లో పెట్టి చూసుకోండి. నేనైతే చదవట్లేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, మీకు కూడా బోర్ కొడుతుంది. సో ఇవి మ్యాథ్స్ కి సంబంధించి టాపిక్స్, ఇవన్నీ కూడా ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ ఇది రీజనింగ్ సంబంధించి టాపిక్స్, ఇవి చూసుకోండి. నెక్స్ట్ ఇది ఇంగ్లీష్ గ్రామర్ కి సంబంధించి టాపిక్స్, ఇది చూసుకోండి. నెక్స్ట్ ఇదంతా కూడా జీకే కి సంబంధించి సిలబస్, ఇదంతా కూడా జస్ట్ వీడియో పాజ్ లో పెట్టి చూసుకోండి. లేదు అంటారా sainik school అఫీషియల్ వెబ్సైట్ కి వెళ్ళి ఈ ప్రాస్పెక్ట్స్ ఏవైతే నోటిఫికేషన్ ఉందో డౌన్లోడ్ చేసి చూసుకోండి. నెక్స్ట్ ఇదంతా 9th class syllabus, ఇంత కూడా చూసుకోండి మీరు, నేను జస్ట్ స్క్రోల్ చేసేస్తాను. నెక్స్ట్ ఇది ఇంటెలిజెన్స్ అంటే రీజనింగ్ సిలబస్. నెక్స్ట్ ఇది ఇంగ్లీష్ యొక్క సిలబస్. నెక్స్ట్ ఇది జనరల్ సైన్స్ యొక్క సిలబస్. ఇది సోషల్ సైన్స్ యొక్క syllabus. Next list of exam cities. So మన పిల్లలకు సంబంధించి 6th class 9th class entrance exam యొక్క ఎగ్జామ్ సెంటర్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, బట్ వాళ్ళు ఇచ్చిన సిటీస్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఏపీకి వచ్చి మనకి ఎగ్జామ్ సెంటర్స్ వచ్చి అనంతపురం, గుంటూరు, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం. సో మీరు ఏవైతే సిటీస్ లో ఉన్నారో ఒకవేళ మీ సిటీ పేరు ఇక్కడ లేకపోతే సో వీటిలో ఈ లిస్ట్ లో మీరు దేనికైతే దగ్గరగా ఉంటారో ఆ ఎగ్జామ్ సెంటర్ అయితే మీరు పెట్టుకోండి. నెక్స్ట్ తెలంగాణ సంబంధించి రెండు రెండు ఎగ్జామ్ సెంటర్స్ ఉంటాయి. ఆ రెండు ఎగ్జామ్ సెంటర్స్ ఏంటంటే తెలంగాణలో ఎవరైనా సరే అప్లై చేయాలి, ఎగ్జామ్ సెంటర్ పెట్టుకోవాలనుకుంటే మాత్రం మీకు దగ్గరలో హైదరాబాద్, కరీంనగర్ ఉంది, ఈ రెండు మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీకు డౌట్ రావచ్చు రెండే ఇచ్చారని చెప్పి, బట్ రెండే ఇచ్చారండి ఇక్కడ. నెక్స్ట్ ఇదంతా మీకు ఇందాక చెప్పాను కదా, ఈచ్ సైనిక్ స్కూల్లో ఉన్న సీట్స్ ని వీళ్ళు ఎలా రిజర్వేషన్ ఇస్తారంటే టోటల్ సీట్స్ 100 ఉంటే దాంట్లో హోమ్ స్టేట్ లోకల్ వాళ్ళకి 67 సీట్లు ఇస్తారు, మిగతా స్టేట్స్ వాళ్ళందరూ కూడా ఆ స్కూల్కి ఒకవేళ అప్లై చేస్తే 33 సీట్లు ఇస్తారు.
ఇవన్నీ వద్దండి, ఎంత వేస్ట్, ఎందుకంటే మీకు సీట్ మ్యాట్రిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ అర్థం చేసుకుంటాం అనుకుంటామంటే చూసుకోండి. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఒక సైనిక్ స్కూల్లో 100 సీట్లు ఉండి, 100 సీట్లు ఉంటే ఆ 100 సీట్లో ఇదిగోండి ఎస్సీ వాళ్ళకి ఏమో 10 సీట్లు, ఏది లోకల్ వాళ్ళకి, నాన్ లోకల్ వాళ్ళకి ఏమో 5 సీట్లు, టోటల్ 15 సీట్లు. ఎస్టీ వాళ్ళకి ఏమో లోకల్ స్టేట్ వాళ్ళకి ఏమో 5 సీట్లు, నాన్ లోకల్ వాళ్ళకి ఏమో 2 సీట్స్, టోటల్ గా 7 సీట్స్. ఓబీసీ వాళ్ళకి ఏమో లోకల్ స్టూడెంట్స్ కి ఏమో 18 సీట్స్, నాన్ లోకల్ వాళ్ళకి ఏమో 9 సీట్స్, టోటల్ 27. సో నెక్స్ట్ ఇంకేమున్నాయి, 50 సీట్లు ఉన్నాయి. సో ఈ 50 సీట్లు డిఫెన్స్ కేటగిరీ, జనరల్ కేటగిరీ ఇలా ఉంటాయి అనమాట. నెక్స్ట్ ఇదిగోండి, మీకు ఇందాక చెప్పాను కదా, ఈచ్ సైనిక్ స్కూల్లో ఉన్న సీట్ మ్యాట్రిక్స్ అనమాట. అంటే ఏ సైనిక్ స్కూల్లో ఏ క్యాస్ట్ కి ఎన్ని ఉన్నాయి ఇది చెప్తుంది. ఒక్క నిమిషం, మనం ఓన్లీ ఏం చేద్దామంటే కలికిరి కోరుకొండ చూసుకుందామే. ఇదిగోండి ఇక్కడ కనబడుతున్న sainik school కలికిరి, ఇది చిత్తూరు జిల్లా ఏపీలో ఉంది. సో ఇక్కడ చూడండి ఈ పైన ఎస్సీ, సో ఎస్సీ వాళ్ళకి ఎన్ని సీట్స్ అంటే 10. ఇది లోకల్ ఎస్సీ స్టూడెంట్స్ మాత్రమే. నెక్స్ట్ ఒక 4 సీట్స్ వచ్చి లోకల్ ఎస్సీ స్టూడెంట్స్ కి, ఒక 18 సీట్స్ వచ్చి ఓబీసీ లోకల్ వాళ్ళకి, నెక్స్ట్ డిఫెన్స్ కి 8, నెక్స్ట్ జనరల్ కి అయితే 26 సీట్స్ ఉన్నాయి. టోటల్ గా 66 సీట్లు. ఏది కలికిరిలో లోకల్ ఎవరైతే ఉంటారో, లోకల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు టోటల్ గా అన్ని క్యాస్ట్లు కలిపి 66 సీట్లు. అలాగే నాన్ లోకల్కి వస్తే ఎస్సీకి 4, నెక్స్ట్ ఎస్టీకి ఏమో 2, ఓబీసీకి ఏమో 8, డిఫెన్స్ కి 3, జనరల్ కి ఏమో 12, టోటల్ గా 29. సో ఇవన్నీ. నెక్స్ట్ గర్ల్స్ కేటగిరీ చూడండి, ఇక్కడ గర్ల్స్ కేటగిరీ ఉంది. సో గర్ల్స్ కేటగిరీ కూడా మీరు చూడాలనుకుంటే మాత్రం చూసుకోండి. ఇక్కడ నాకు సైజ్ సరిపోవట్లేదు. ఇదిగోండి ఇవన్నీ కూడా సీట్స్ అని ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే సీట్స్ అన్ని కూడా గర్ల్స్ కి సంబంధించి. ఇందాక చెప్పిన బాయ్స్, ఇక్కడేమో గర్ల్స్ కి. మీకు చెప్పే గర్ల్స్ కి సంబంధించి ఒక్కొక్క సీట్ మాత్రం ఉంటుంది చెప్పాను ఇందాక. చూడండి ఇది I think SC అనుకుంటా. ఫస్ట్ ఎస్సీకి ఒక సీట్ ఉంది. ఏంటి స్కూల్ మొత్తం మీద కలిపి, కలికిరి స్కూల్ మొత్తం మీద కలిపి ఎస్సీ స్టూడెంట్ గర్ల్ కి వచ్చి ఒక సీటు, ఎస్టీకి ఏమో ఒకటి, ఓబీసీకి ఏమో ఒకటి. సో ఇవన్నీ కూడా ఒకటి ఒకటి మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఇంపార్టెంట్, కోరుకొండ sainik school సంబంధించి లోకల్ ఎస్సీ బాయ్స్ 8, ఎస్టీ బాయ్ కి 4, ఓబీసీ బాయ్స్ కి 15, డిఫెన్స్ కి బాయ్స్ కి 6, జనరల్ బాయ్స్ కి 22, టోటల్ గా 55. మా అదర్ స్టేట్ బాయ్స్ కి వచ్చాము, ఎస్సీ బాయ్స్ కి 4, ఎస్టీ అదర్ స్టేట్ కి ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఎస్టీకి 1, ఓబీసీకి 7, డిఫెన్స్ కి 3, జనరల్ 10, టోటల్ గా 25. ఇప్పుడు గర్ల్స్ కి చూడండి, ఇక్కడ కూడా చూడండి, గర్ల్స్ కి సంబంధించి లోకల్ స్టేట్ గర్ల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎస్సీ గర్ల్ కి వచ్చి ఒక సీటే, ఎస్సీ గర్ల్ కి ఒక సీటే, ఓబీసీకి ఒక సీటే, డిఫెన్స్ కి ఒకటి, జనరల్ కి ఒకటి. మీకు అదే చెప్పాను, గర్ల్స్ కి సైనిక్ స్కూల్లో మీ క్యాస్ట్ కి వచ్చి ఒక్కొక్క సీటు మాత్రమే ఉంటుంది. సో గర్ల్స్ కి ఒకవేళ సైనిక్ స్కూల్లో సీట్ రావాలంటే మాత్రం the best గా ప్రిపేర్ అవ్వాలి.
ఇక నైన్త్ క్లాస్ వేకెన్సీస్ ఎవరైనా చూసుకోవాలనుకున్నా చూసుకుని, అవి కూడా వేకెన్సీస్ ఇక్కడ ఉన్నాయి. సో వేకెన్సీ చూసుకుని మాత్రం అప్లై చేయండి. ఎందుకంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, తమిళనాడులో ఉన్న అమరావతి నగర్లో ఉన్న ఏదైతే ఓల్డ్ sainik school లో దాంట్లో ఎస్సీకి 0 సీట్స్, ఎస్టీకి 0, ఓబీసీకి 0, డిఫెన్స్ 0, జనరల్ కి 0. సో సీట్స్ లేనప్పుడు అప్లై చేసుకోవడం వేస్ట్ కదా. ఇది sainik school అమరావతి నగర్కి. సో వేకెన్సీస్ అని చూసుకొని మాత్రం అప్లై చేయండి. ఇదిగో కలికిరి చూడండి, నైన్త్ క్లాస్ కలికిరి యొక్క వేకెన్సీ చూడాలంటే ఇక్కడ ఉన్నాయి, ఇవన్నీ చూసుకోండి. నెక్స్ట్ కోరుకొండ నైన్త్ క్లాస్ యొక్క వేకెన్సీ చూడండి, ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇవి చూసుకోండి, చాలా తక్కువ ఉంటాయి. సార్ ఎందుకు సార్ సిక్స్త్ క్లాస్ లో కంపేర్ చేసుకుంటే నైన్త్ క్లాస్ యొక్క వేకెన్సీస్ ఎందుకు తక్కువ ఉన్నాయంటే, సిక్స్త్ క్లాస్ లో మనకి బల్క్ ఉంటాయండి. అంటే ఈచ్ sainik school యావరేజ్ ఒక 100 సీట్లు ఉంటాయి. బట్ నైన్త్ క్లాస్ అలా కాదు. ఇప్పుడు సిక్స్త్ క్లాస్ లో ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ఈ అకాడమిక్ ఇయర్స్ ఎవరైనా సరే హెల్త్ రీజన్స్ వల్ల కానీ, వాళ్ళ పేరెంట్స్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు కానీ, ఇలా డిఫరెంట్ రీజన్స్ వల్ల ఒకవేళ వాళ్ళ స్కూల్ నుంచి ఎగ్జిట్ అయితే ఆ ఒక్క ప్లేసెస్ కి మాత్రం వేకెన్సీస్ అనేవి ఉంటాయి. ఆ వేకెన్సీస్ మాత్రం నైన్త్ క్లాస్ ఫిల్ చేస్తారు. అందుకే వేకెన్సీస్ అనేవి మనకి నైన్త్ క్లాస్ తక్కువ ఉంటాయి. మాక్సిమం అన్ని అయిపోయినటువంటి పాయింట్స్ అనేవి ఇంపార్టెంట్ పాయింట్స్, ఇంకా నాకు తెలిసి మాక్సిమం ఏముండవు. ఎస్, ఇదేంటి sainik school అని రిలీజ్ అయిన నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ గురించి అందరికీ అర్థం చెప్పనుకున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.